హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రభు నామాన్ని బట్టి దేవుడు ఎంతగానో నిన్ను నన్ను మనల్ని అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు కనుక ఆయన తన మహాకృపను బట్టేసి ఈ దినాన దేవునితో మనం ఏకీభవిద్దాం. పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి చక్కటి మాటను మనం నేర్చుకుందాం. దేవుడు మనకిచ్చిన గొప్ప కిరీటమును అంటే ఆశీర్వాదమును అందరం కూడా పొందుకోబోతున్నాం కనుక ఈ సమయంలో ఒక మాటను మనం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, పత్రికల పాఠం నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 24, 25 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. 9వ అధ్యాయము 24, 25 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం.
పందెపు రంగమందు పరుగెత్తు వారందరూ
పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ
పరుగెత్తుదురు గాని ఒక్కడే బహుమానము
ఒక్కడే బహుమానము పొందునని మీకు తెలియదా?
పొందునని మీకు తెలియదా? అటువలే మీకు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి.
అటువలే మీకు బహుమానము పొందినట్లుగా పరిగెత్తుడి.
మరియు పందెమందు పోరాడు ప్రతివాడు
మరియు పందెమందు పోరాడు ప్రతి వాడును అన్ని విషయముల మందు మితముగా ఉండును.
అన్ని విషయముల మితముగా వారు క్షయమగు కిరీటమును
వారు క్షయమనే కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమైన కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాము.
పొందుటకును మనమైతే అక్షయ మితముగా
దేవునికి స్తోత్రం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి. చిన్న ఉదాహరణ రీతిగా దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, పరుగు పందెములో అనేకులు పరుగులు తీస్తూ ఉంటారు. అయితే ఆ పందాల్లో గెలిచేవారు ఒక్కళ్ళే. ఎందుకంటే ఎంతమంది పరుగెత్తినా కానీ ఆ పరుగు పందెంలో గెలిచేవారు ఒక్కళ్ళే. అలాగనే జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో ప్రతి మనుష్యుడు కూడా ఈ లోకంలో పరుగులు తీస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకోవాలనేసి మనందరము కూడా దిట్టముగా దేవుని యొక్క సన్నిధిలో ఉండవలసిన వారమై ఉన్నాము. అక్కడ చూడండి ఏమంటాడంటే అక్కడ 25వ వచనంలో చక్కగా, మరియు పందెములో పోరాడు ప్రతి వాడును అన్ని విషయములో మితముగా ఉండుట. చూసారా, పందెములో పోరాడేవాడంట అన్ని విషయములో మితముగా ఉంటాడంట. ఉండాలి. ఎందుకంటే మనము ఒక పనిలో గెలవాలి అంటే మనము చేసే పని మితముగా ఉండాలి. మనము చేసే పని మితముగా ఉండాలి. ఎప్పుడైతే నీవు మితముగా పని చేస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకువెళుతూ ఉంటాడు. హల్లెలూయా. ప్రభువును జ్ఞాపకం చేసుకోండి, నీవు అన్ని విషయములో మితముగా ఉండాలి.
ఒకటే కాదు, ప్రతి విషయము కూడా మితముగా ఉండాలి. అంటే ఏది హద్దులు మీరి మనం పని చేయకూడదు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే నీవు క్రమముగా దేవుని యొక్క సన్నిధిలో, దేవుడు నీకు ఇచ్చినట్లుగా నీవు దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. అంతేకాని నేను దేవుని సన్నిధిలో నేను ఎక్కువగా కనపడాలని, మితముగా కనపడాలనేసి నువ్వు ప్రయాసపడ్డా కానీ ఆ మితముగా పని చేసినందుకు నీకు గొప్ప ఆశీర్వాదము దొరుకుచున్నది. అయితే మనం జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ అన్ని విషయములో మనము మితముగా ఉండాలి. అంటే మనకి మనముగా తగ్గించుకొని ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తుంటాడు. చాలా మంది క్రైస్తవ జీవితం జీవిస్తున్న ప్రతి క్రైస్తవుడు కూడా ఏం చేస్తాడంటే ఈ లోకంలో పరుగులు తీస్తూ ఉంటాడు, కంగారు పడుతూ ఉంటాడు, ఆయాస పడుతూ ఉంటాడు. ఇప్పుడే అన్ని పనులు జరిగిపోవాలనేసి టెన్షన్తో అతను చాలా కంగారు కంగారు కంగారుగా పని చేస్తూ ఉంటాడు. అంటే అతి మితముగా పని చేస్తూ ఉంటాడు. ఆ అతి మితముగా పని చేసినప్పుడు అతను ఏం చేస్తాడంటే ఆ పనిలో కరెక్ట్గా చేయలేడు. ఎందుకంటే తన ఆలోచన అంతా టెన్షన్ మీద, త్వరగా అయిపోవాలి త్వరగా అయిపోవాలి ఒక టెన్షన్ మీద అతడు ఆ పని జరిగిస్తూ ఉంటాడు. కనుక ఆ పనిని అతడు సక్రమంగా జరిగించలేడు. అందుకనే ఇక్కడ ఏం చేస్తున్నాడంటే దేవుడు అన్ని విషయములో నువ్వు మితముగా ఉండాలంట. చూడండి ఏమన్నాడు ఆ మాట, నీవు పరుగు పందెములో ఉన్నావని తెలుసుకొని ఆ పరుగు పందెములో పోరాడి గెలవటానికి అన్ని విషయములో మితముగా ఉండాలి, మితము తప్పకూడదు. ఎందుకంటే ఎన్నుంచి మనం ఉదాహరణ నేను చెప్తున్న ఒక మాట, ఎన్నుంచి మనం పరుగు తీయాలనుకో, ఆ పరుగు పందెము మొదలు పెట్టిన కానీ చివరి వరకు ఒకేలాగా నువ్వు పరిగెత్తాలి. అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటది. లేదు నేను స్టార్టింగ్ లో బాగా బలము కలిగిన వాడిని కదా, నేను బాగా ఉరుకుతాననేసి ఒంటికి ఆయాసం వచ్చినంత సేపు నువ్వు పరుగు తీసిన తర్వాత ఆయాసం వచ్చినాక నేను మెల్లగా నడుస్తానంటే ఆ పందెము నువ్వు గెలవలేవు. దేవునికి స్తోత్రం. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నీవు మితముగా పని చేయాలి, అన్ని విషయంలో నువ్వు మితముగా ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటాడు. అక్కడ చూడండి ఆ మాట మరొకసారి మనం చదువుకుందాం. ఏమని రాయబడింది అంటే అక్కడ చూడండి, అన్ని విషయంలో మితముగా ఉండి వారు క్షయమగు కిరీటమును పొందుదురు, మనమైతే అక్షయమగు కిరీటమునకు పొందుటకు మితముగా ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఏంటంట? అక్షయమైన అంటే గొప్ప ఆశీర్వాదము. కనుక జ్ఞాపకం చేసుకోండి, మనము ఈ లోకములో మితముగా ఉండి దేవుని చేత దీవించబడినప్పుడు మనకి ఎటువంటి ఆశీర్వాదం దొరుకుతుందంట చూడండి. అక్షయమగు కిరీటమును మనం పొందుకొనుటకు మితముగా ఉన్నాము. అందుకని జ్ఞాపకం, క్షయమగు కిరీటమును పొందుటకు మనమైతే అక్షయమైన కిరీటము పొందుతాం. ప్రియుల జ్ఞాపకం చేసుకోండి. మరొక మాట మనం చూసినట్లయితే పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి పత్రికల పాఠము, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం చూద్దాం. 2వ అధ్యాయం 19వ వచనం ఏమని రాయబడిందంటే చూడండి.
ఏలయనగా మా నిరీక్షణయైనను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభువైన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా.
దేవునికి స్తోత్రం. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ ఏమన్నాడంటే మన నిరీక్షణమైన ఆనందముతో ఆనందమైన అతిశయ కిరీటము ఏది? మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ సమీపంలోనే. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ మనము చాలా దేవునితో మనం మాట్లాడుతున్న సమయంలో అతిశయ కిరీటము అనగా ఆత్మానుసారమైన కిరీటం, ఇది ప్రభు యొక్క సన్నిధిలో మనము పొందుకునేవారుగా ఉండేవారు. ఇంకొక కిరీటం మనం చూస్తుంటే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇక్కడ చాలా రెండవ తిమోతి రాసిన పత్రిక, తిమోతి రాసిన పత్రికలో చక్కటి మాట ఒకటి ఉంటుంది. రెండవ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో ఏమని రాయబడి ఉంటుందంటే ఇక్కడ చూడండి, మనము నీతి అనే కిరీటమును మనం సంపాదించుకునేటప్పుడు ఈ నీతి అనే కిరీటము మనము సంపాదించుకోవాలంటే ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, అయితే నీవు అన్ని విషయంలో మితముగా ఉండము, శ్రమపడి సువార్తికునిగా పనిచేయము, నీ పరిచర్యలో సంపూర్ణముగా జరిగించుము, నేను ఇప్పుడే ప్రాణార్పణముగా పోయబడుదునని నేను వెడలి పోవు కాలము సమీపమైనదని చెప్పెను. అందుకని పౌలు చక్కగా నేను మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించుతిని, విశ్వాసమును కాపాడుకుంటుని. దేవునికి స్తోత్రం. పౌలు అంటున్నాడు, నీతి అనే కిరీటమును ధరింప చేయటానికి అన్ని విషయములో మితముగా ఉండాలంట. అపోస్తలుడైన పౌలు ప్రతి విషయములో ఎవరికి ఏ భారము లేకుండా ఆయన అన్ని విషయములో మితముగా ఉండి క్రీస్తు యొక్క రాకడ గురించి కనిపెట్టి, పౌలు ఏం చేశాడంటే అన్ని విషయంలో మితముగా ఉండి ఆయన ముందున్న పరుగు, ఆ పరుగులో పరుగు పందెంలో పోరాడి గెలిచి ఉన్నాడు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, నీవు కూడా అన్ని విషయములో మితముగా ఉండి ఈ లోకములో దేవుడు నీకు ఒక ఒప్పజెప్పిన పనిని, ఆ పనిలో ఒకవేళ నీకు ఏ పని అయితే ఒప్పజెప్పాడో ఆ పని, ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఏమన్నాడంటే నాకైతే దేవుడు అప్పజెప్పిన పనిని మనం చూసినట్లయితే జ్ఞాపకం చేసుకోండి, చాలా చక్కగా మనతో మాట్లాడు చూడండి. సువార్తకు పని చేయము, సువార్తికులుగా పని చేయము, అన్ని నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించు. ఎవరి కాళ్ళే దేవుడు నాతో మాట్లాడుతాడు, నువ్వు ఏ పని చేస్తున్నావో, ఎక్కడున్నావో అక్కడ ఆ పనిని సంపూర్ణముగా జరిగించాలంట. అప్పుడు దేవుడు నిన్ను ఓ ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్తాడు. పౌలు ఏమంటాడంటే, నేను మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు పందెము నేను కడముట్టించి తిని, అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. జ్ఞాపకం, ఆయన పౌలు గారు మంచి పోరాటం పోరాడంట. తనకు అప్పజెప్పిన ఆ పనిలో, తన పోరాటంలో నమ్మకముగా పరుగులు తీశాడు. ఇది నాన్న దేవుని సేవకుడిగాను, లేక సువార్తికుడిగాను, లేక విశ్వాసిగాను నీవు ఉన్నప్పుడు దేవుడు నీకు అప్పచెప్పిన దాంట్లో నీవు నమ్మకముగా ఉండాలి. అది కొంచెములోనే కానీ విస్తారమైన దేంట్లో ప్రతి విషయంలో కూడా నీవు దేవునికి నమ్మకముగా ఉన్నట్లయితే దేవుడు నీకిచ్చు నీతి అనే కిరీటమును నీవు ధరింప చేసుకుంటావంట. దేవునికి స్తోత్రం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం చూడండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తనను ప్రేమించిన వారికి వాగ్దానము చేసి జీవ కిరీటమును పొందును. జ్ఞాపకం చేసుకుంది, శోధించబడుచున్న వాడు ధన్యుడంట, శోధన సహించువాడు ధన్యుడు. విన్నారా? అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తమను ప్రేమించిన వానికి వాగ్దానము చేసి జీవ కిరీటమును అందిస్తూ ఉంటాడు. అందుకని జ్ఞాపకం చేసుకోండి, శోధన భయంకరంగా ఈ లోకం మనకు సంభవించినప్పుడు అది నీకు గొప్ప ఆశీర్వాదం నువ్వు అనుకోవాలి. ఎందుకంటే నీవు పరుగులు తీసే ఈ పరుగులో అనేకులు పోరాటము పోరాడే సమయంలో ప్రతి పోరాటాన్ని కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండేవారిగా ఉండాలట. అందుకనే ఈ లోకంలో నువ్వు పోరాడే ప్రతి పోరాటము కూడా దేవునికి అనుకూలమైన పోరాటముగా నీవు ఉండాలి. అప్పుడు నీ పోరాటము బహుగా ఉంటది. అప్పుడు నీ పోరాటము దేవుని యొక్క సన్నిధిలో బహు సంతోషముగా ఉంటదంట. కనుక జ్ఞాపకం చేసుకోండి, నీవు శోధన సహించేవాడిగా ఉండాలి. శోధన సహించేవాడిగా ఉండాలి. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తనను ప్రేమించిన వారికి వాగ్దానము చేసి జీవ కిరీటమును పొందును. అంటే నువ్వు శోధనలో నిలిచి ప్రభువును ప్రేమించినట్లయితే దేవుడు నీకు జీవ కిరీటమును అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రియ జ్ఞాపకం చేసుకోండి, మనము ఈ లోకంలో ప్రభు యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు ఇదే మాట ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో కూడా ఇదే మాట మనకి కనబడుతూ ఉంటుంది అక్కడ కూడా. ఎందుకంటే మనము శోధనను సహించిన వారమై, శోధనలో నిలిచిన వారమై ప్రభు సన్నిధిలో మనం ఉన్నట్లయితే దేవుడు ఎంతగానో నిన్ను నన్ను మనల్ని అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉంటాడంట. దేవునికి స్తోత్రం. చూడండి ఒకసారి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం చూడండి ఒకసారి. ఇదిగో మీరు శోధింపబడినట్లుగా అపవాది, మరొకసారి చదవండి, సారీ. ఇదిగో మీరు శోధింపబడినట్లుగా అపవాది మీలో కొందరిని చెరలోను వేయబోచున్నది. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుడి. జ్ఞాపకం చేసుకోండి, అపవాది అంటే మనల్ని శ్రమల్లో అయిపోతుందంట. 10 దినముల అంటే శ్రమను జయించేంత వరకు కూడా మనము ప్రభు సన్నిధిలో నమ్మకముగా ఉండవలసిన వారమై ఉన్నాం. నువ్వు ఎప్పుడైతే ప్రభుకి నమ్మకముగా ఉంటావో అప్పుడు మహిమ కిరీటమును ధరింప చేసుకొని ఈ శోధన జయిస్తూ ఉంటావు. ఈ శోధన జయించి ఆ జీవ కిరీటము నీవు పొందుకునేటావు. ఒకసారి చూడండి, ఆయన మహిమ కిరీటం ఎలా ఉంటుందో. మన ఇది ఎవరికి ఇస్తారంట? సంఘమునకు. మొదటి పేతురు 5:4 చూడండి, అక్కడ ఏమంటాడంటే 5:4, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారిన మహిమ కిరీటమును పొందుదురు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మనకి ప్రత్యక్షమైనప్పుడు మనమంట వాడబారని మహిమ కిరీటమును మనం పొందుకుంటాం. అందుకని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విషయములో యెహోవాయందు భయభక్తులు కలిగి దేవుని యొక్క చిత్తంలో మనం ఉన్నప్పుడు, దేవుని యొక్క ప్రణాళిక మనం ఉన్నప్పుడు ఆయన ఒక గొప్ప జీవ కిరీటమును దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ లోకంలో మనము సౌందర్యముగా తయారవుతాం.
అందముగా తయారవుతాం, కానీ అది మోసకరమే. అయితే దేవుడు ఏమన్నాడంటే నీకు సౌందర్యమనే భూషణ కిరీటము దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ కిరీటము చేత వెలిగించబడుతున్న నీవు మంచి సౌందర్యవంతులుగా మనము కనబడుతూ ఉంటాం. ఎందుకంటే ప్రియులు జ్ఞాపకం చేసుకోండి, మనం ఈ లోకంలో పడిపోతూ ఉంటే వారు మనల్ని చూసి మీరు దేవుని యొక్క బిడలా అని అడుగుతారు. ఎందుకు? దేవుడిచ్చిన సౌందర్యము మనలో ఉండాలి. నిన్న సాయంత్రం నేను ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో వారెవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలియదు. ఆయన అంటున్నాడు, అయ్యా మీరు దేవుని సేవకులా అని అడుగు. ఎందుకు అడిగాడు నాకు కూడా అర్థం కాల. అప్పుడు అనుకున్నాను, దేవుడు సేవ చేస్తూ ఉంటే ఆ భూషణ కిరీటం మనం ధరింప చేసుకున్నాం, ఆ సౌందర్యం మనం ధరింప చేసుకున్నప్పుడు అనేకులకు మనం ఒక మాదిరిగా కనపడతాము అనేసి ఆలోచన నాకు అప్పుడే తట్టింది. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ దినాన దేవుని యొక్క సేవకులు కానీ, దేవుని యొక్క పరిచారికులు కానీ, సంఘం యొక్క విశ్వాసులు కానీ వారు ఒక ప్రత్యేకించబడాలి. ఎలా ప్రత్యేకించబడాలంటే ఇక్కడ సౌందర్యమునకు ఆ సౌందర్యమని భూషణ కిరీటమును మనము ధరింప చేసుకోవాలి. దాని ద్వారా మనము అనేకులకు ఒక మాదిరిగా కనబడతాము. అప్పుడు దేవుని చేత మనము దీవించబడుతుంటాం. కనుక జ్ఞాపకం చేసుకోండి, అక్షయం అనే కిరీటమును, నీతి అనే కిరీటమును, జీవ కిరీటమును, మహిమ కిరీటమును మనము ధరింప చేసుకున్నప్పుడు మనము సౌందర్యవంతులుగా ఈ లోకములో అనేకులకు కనబడుతూ ఉంటాం. అందుకని జ్ఞాపకం చేసుకోండి, క్రీస్తు ఇచ్చే ఈ మహిమ కిరీటమును మనము ధరింప చేసుకోవాలి. అప్పుడు యేసు క్రీస్తు ద్వారా మనము దీవెన పొందుకున్న వారమై ఈ లోకములో అనేకులకు మనము అనేక విధాలుగా మనము కనబడుతూ ఉంటాం. వారు నిన్ను చూసి వీరు దేవుని బిడ్డలని వారే సాక్ష్యం ఇస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఈ సమయంలో దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనము దేవుని పట్ల ప్రేమ కలిగి ఆయన ప్రేమిస్తూ ఆయన ఇచ్చిన ఆ కిరీటమును ధరింప చేసుకునే వారిగా ఉండాలంటే ఒక నిమిషం మనం ప్రార్థన చేసుకుందాం. తలవంచు. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, నీకే లెక్కలేని వందనాలు తండ్రి. ఇదిగోనైనా తండ్రి, ఈ సమయంలో ప్రభా నీవు మాకు ఇచ్చిన నీతి అనే కిరీటమును, అక్షయం అనే కిరీటమును, జీవ కిరీటమును తండ్రి మేము ధరింప చేసుకొని, మహిమ కిరీటమును మేము ధరింప చేసుకొని నీ బిడ్డలుగా మేము ఈ లోకములో ఉండుటకు నీ కృప చూపించి మీరే సహాయం దయచేయమని, సమస్తం నీకే మహిమ ఘనత ప్రభావాలు చెందిన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారి దైవ చిత్తాన్ని తెలుసుకొని ఈ యూట్యూబ్ లైవ్ చూస్తున్న వారు లేక యూట్యూబ్లో ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్నేహితులకు, మీ బంధువులకు, అనేకులకు ఈ వర్తమానాన్ని మీరు పంపించి దేవుని చేత దీవెన పొందవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాం, మనవి చేస్తూ ఉన్నాం. హల్లెలూయా.